ఇండియన్ బిగ్గెస్ట్ మూవీగా icon star Allu Arjun Pushpa two December ఐదున థియేటర్స్ లోకి రాబోతుంది. దేశంలోనే అత్యధిక బిజినెస్ జరిగిన చిత్రంగా ఈ మూవీ నిలిచింది. ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఖచ్చితంగా టాలీవుడ్ లో మరో వెయ్యి కోట్ల కలెక్షన్ చిత్రంగా ఈ మూవీ నిలుస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఏడు ప్రధాన పట్టణాలలో ఏడు మెగా ఈవెంట్స్ ని నిర్వహించబోతున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. ఈ ఈవెంట్ తో సినిమాకి మరింత హైప్ రావడం గ్యారంటీ అని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే మూవీకి వరల్డ్ వైడ్ గా క్రేజ్ తీసుకొచ్చే దిశగా మేకర్స్ ప్రత్యేక దృష్టి పెట్టారు. అందులో భాగంగా ప్రపంచంలోనే యాభై కోట్ల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ప్రముఖ మొబైల్ గేమ్ ఫ్రీ ఫైర్ తో పుష్ప టూ టీం ఒప్పందం చేసుకుంది. ఈ విషయాన్ని మేకర్స్ అధికారికంగా ధృవీకరించారు. అతిపెద్ద గేమ్, అతిపెద్ద సినిమా కలిసి జట్టు కడుతున్నాయి అని తెలిపారు. దీనిపై ఓ చిన్న వీడియో కూడా రిలీజ్ చేశారు. త్వరలో ఫ్రీ ఫైర్ అప్డేటెడ్ వర్షన్లోకి పుష్ప టూ వస్తుందని తెలుస్తోంది. ఫ్రీ ఫైర్ గేమ్ ఇండియాలో చాలా మంది ఆడుతున్నారు. ఈ గేమ్ ద్వారా పుష్ప టూ అందరినీ చేరువ చేసే ప్రయత్నం మేకర్స్ చేస్తున్నారు. ప్రమోషన్స్ లో ఇదొక కొత్త ట్రెండ్ అని చెప్పొచ్చు. ఇది వర్కౌట్ అయితే భవిష్యత్తులో చాలా మంది మొబైల్ గేమ్స్ ద్వారా సినిమాలని పబ్లిసిటీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇదిలా ఉంటే Pushpa two movie item song shoot ప్రస్తుతం జరుగుతోంది. శ్రీలీల ఐటమ్ సాంగ్ లో డాన్స్ చేస్తోంది. ఇప్పటికే ఆమె పోస్టర్స్ ని మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ సాంగ్ చాలా స్పెషల్ గా ఉండబోతుందనే మాట వినిపిస్తోంది. ఈ నెలాఖరు వరకు మూవీలో షూటింగ్ ఉండే అవకాశం ఉందని టాక్ నడుస్తోంది. Sukumar పుష్ప టూ ప్రమోషన్స్ కి దూరంగా ఉండే ఛాన్స్ ఉందని అనుకుంటున్నారు. ఆయన పూర్తిగా పోస్ట్ ప్రొడక్షన్ పైనే దృష్టి పెట్టనున్నారని టాక్. allu arjun ఈ సినిమా ప్రమోషన్స్ యాక్టివిటీస్ లో యాక్టివ్ గా పాల్గొని సినిమాని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారట. అలాగే రష్మిక కూడా ప్రమోషన్స్ లో పాల్గొనుంది.